తూర్పుగోదావరి జిల్లాలో పవన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అగ్గి రాజేశాయి. జక్కంపూడి అనుచరులు ఆగ్రహానికి గురవడానికి కారణమయ్యాయి. కోరుకొండలో పవన్ చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు జక్కంపూడి అభిమానులు. జక్కంపూడి కుటుంబంపై ఆరోపణల్ని నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించారు. గాదరాడ సెంటర్లో ఎమ్మెల్యే తమ్ముడు జక్కంపూడి గణేష్ నిరసన తెలిపారు. జక్కంపూడి సోదరులు బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్ మెయింటైన్ చేస్తున్నారని అన్నారు పవన్. జక్కంపూడి అనుచరుల ఆగ్రహం మనం చూస్తున్నాం. అయితే పవన్ కళ్యాణ్ ఇంతకీ ఏమన్నారో ఓసారి విందాం.
జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కుటుంబం నుంచి వచ్చి వాళ్ళ బిడ్డలు ఇంకెంత ఉన్నతంగా ఉండాలి. వాళ్ళు కూడా బ్లేడు బ్యాచ్లు మెయింటైన్ చేసి, గుండా బ్యాచ్లు మెయింటైన్ చేసి, వాళ్ళు కూడా గంజాయిని ఎంకరేజ్ చేసి, వాళ్ళు కూడా ఇసుక స్కాములు చేసి, వాళ్ళు కూడా ఆ స్థాయికి చేస్తే మనం ఎవరికి వెళ్తాం, ఎటువైపు చూస్తాం?
సో అది జక్కంపూడి రామ్మోహన్ కుమారులు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, గణేష్లు బ్లేడ్ బ్యాచ్లు మెయింటైన్ చేస్తూ గంజాయిని ప్రోత్సహిస్తున్నారని పవన్ విమర్శించారు. జక్కంపూడి లాంటి పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వారే స్కామ్లు చేస్తే ఎలా అని ప్రశ్నించారు పవన్ కళ్యాణ్. జగన్తో సావాసం చేసి జక్కంపూడి ఫ్యామిలీ పాడైపోయిందన్నారు. ఈ వ్యాఖ్యలను తప్పుపట్టారు ఎమ్మెల్యే రాజానగరం అసెంబ్లీ YCP అభ్యర్థి జక్కంపూడి రాజా. పవన్ ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారని అన్నారు. 420 చీటర్స్ ని రాజానగరంలో పోటీకి నిలబెట్టారని విమర్శించారు. పవన్ కు ఇన్నేళ్లైనా రాజకీయ పరిణితి రాలేదన్నారు. మా కుటుంబం మొత్తం వైఎస్ ఫ్యామిలీతో ప్రయాణం చేస్తోందన్నారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లతో మాకెలాంటి సంబంధం లేదంటున్న జక్కంపూడి రాజా వ్యాఖ్యల పూర్తి సారాంశం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం జక్కంపూడి రాజా మనతో ఉన్నారు. పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ఉద్దేశించే ఈ సభ పెట్టినట్టుగా మిమ్మల్ని కామెంట్స్ చేయడం ఏ రకంగా చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ గారు ఇంకా సినిమా ఫీల్డ్లోనే ఉన్నాం, మనం రాజకీయాల్లోకి వచ్చామనేటువంటి వాస్తవంలోకి రావట్లేదు. ఎవరో ఒకరు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివేటటువంటి పరిస్థితి రాజకీయాల్లో ప్రజలు దాన్ని ఆహ్వానించేటటువంటి పరిస్థితి ఉండదు. వాస్తవాలు తెలుసుకుని ఆ నియోజకవర్గంలో, ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలకి అనుగుణంగా మాట్లాడితే ప్రజలు స్వాగతిస్తారు తప్పితే మనం ఎవరో ఏదో కాగితం మీద రాసిస్తే ఆ స్క్రిప్ట్లు, ఆ డైలాగులు వచ్చి మనం నోటికొచ్చినట్టుగా మాట్లాడితే ఎవరో నమ్మేటటువంటి పరిస్థితి లేదు. మా మీద బ్లేడ్ బ్యాచ్లని, గాంజాయి బ్యాచ్లని చెప్పి రాసిచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. 420లు, చీటర్లు, హత్యలు, దొంగతనాలు, దోపిడీదారులు చేసినటువంటి వ్యక్తుల్ని ఈవేళ మీరు తీసుకొచ్చి ఈ నియోజకవర్గానికి మీ పార్టీ తరఫున టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చీటింగులు చేసినటువంటి వ్యక్తిని విదేశాలు పంపిస్తామని, దొంగతనాలు చేసినటువంటి బాటా షోరూంలో దొంగతనాలు చేసినటువంటి వ్యక్తుల్ని వేరే వాళ్ళ కంపెనీలు ఎత్తుకొచ్చి వీళ్ళ పేర్ల మీద ఫార్జరీ సంతకాలు పెట్టి డాక్యుమెంట్లు మార్చుకున్నటువంటి వ్యక్తిని ఈవేళ ఏ రకంగా మీరు సీట్ ఇచ్చారనేటువంటిది ఖచ్చితంగా మీరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సినిమా జీవితంలోంచి నిజంగా రాజకీయాల్లోకి రావాలి అని అనుకుంటే, రియల్ హీరోగా ఉండాలి అని అనుకుంటే వాస్తవాల్లో జీవించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి హితవు పలుకుతా ఉన్నాం.
అంటే మిమ్మల్ని మీ తండ్రిని గౌరవిస్తాను, కానీ ఈ రకంగా వైసీపీలోకి వచ్చిన తర్వాతే రాజానగరం నియోజకవర్గంలో అవినీతికి పెరిగిపోయింది, రాజకీయంగా చూస్తూ ఊరుకోరని అనేది పవన్ కామెంట్.
అది నేను అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూసి బాధపడేటటువంటి విషయం అదే. ఇన్నేళ్ళు రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తి పరిణితి చెందకుండా ఇంకా మాట్లాడేటటువంటి మాటలు సగం నాలెడ్జ్తో మాట్లాడడం అనేటువంటిది ఒక రకంగా నిజంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫెయిల్యూర్కి బహుశా అదే ప్రధానమైనటువంటి కారణంగా భావిస్తూ ఉన్నాను.
ఇప్పుడు పవన్ మీ మీద చేసినంత ఆరోపణలు అంటారా? అంటే ఇక్కడే నుంచే క్రికెట్ బెట్టింగ్ జరుగుతుంది, ఇక్కడి నుంచే గంజాయి బెచ్చి నడుస్తుంది, ఒక అభివృద్ధి చేయకుండా సొంత ఇంటిని కూడా కట్టించేసుకున్నారు రాజా గారు అనేది పవన్ కామెంట్.
స్పష్టంగా ఆయనకి ఎవరో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని మాట్లాడడమే తప్పితే ఆయనంతటా ఆయన వాస్తవం ఏంటి, ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏంటనేటువంటిది తెలుసుకుని మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు.
పవన్ కళ్యాణ్ ఏదైతే వారాహి యాత్రకు సంబంధించి కోరుకొండలో చేసినటువంటి అన్నీ కూడా ఆరోపణలే, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఆ రకంగా చదివారు తప్ప ఇప్పుడున్నటువంటి ఎవరైతే జనసేన అభ్యర్థికి సంబంధించి ఆయన మీదే పలు ఆరోపణలు ఉన్నాయి, పలు దొంగతనం కేసులు ఉన్నాయి, ఆ రకమైనటువంటి వ్యక్తికి ఏ రకంగా టికెట్ పవన్ కళ్యాణ్ ఇస్తారనేది జక్కంపూడి రాజా చెప్తున్నారు. శ్రీరామ్తో కలిసి సత్య టీవీ 9 కోరుకొండ నుంచి.